సిలువలో పలికినటువంటి మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం చదవండి ఎవరైనా. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
యేసు, తండ్రి, మీరేం చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చిట్లు వేసిరి.
చీట్లు చిట్లు
ప్రార్థన చేస్తుంది.
చీట్లు వేసి.
పరిశుద్ధుడవు మా తండ్రి, నీకు వందనాలు. సర్వశక్తి కలిగిన దేవానికి వందనాలు మా తండ్రి. ఇదిగో నా తండ్రి, నీ మాటలు నేను పలుకుచు ఉండగా అయ్యా నా జ్ఞానం కాదు, నా తెలివి కాదు, నా బలము కాదు తండ్రి, నీ ఆత్మ చేత నింపమని అడుగుతూ ప్రార్థన చేస్తున్నాను. మీరు నన్ను నడిపించమని అడుగుతూ ప్రార్థన చేస్తున్నాను అయ్యా. నీ బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా. నా మాటలు మరుగుపరిచి మీరు వారితో మాట్లాడమని నా ప్రియుడును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి అడుగుతూ ప్రార్థిస్తున్నాను మా తండ్రి. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఏముందంటే, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ప్రజలు నిలవబడి చూచుచుండిరి. అధికారులను వీడు ఇతరులను రక్షించెను, వీడు దేవుడు ఏర్పరచుకున్న క్రీస్తు అయిన ఎడల తను తాను రక్షించుకొనునని అపహసించిరి. ఏం చేశారు? అపహాస్యం చేశారు. ఏమని చేశారు అంటే, వీడు దేవుడు ఏర్పరచుకొనిన క్రీస్తు అయిన ఎడల తను తాను రక్షించుకొనునని అపహాస్యం చేశారు. ఇప్పుడు చూస్తున్న సమాజంలో చాలా మంది అన్యజనులు ఏం చేస్తున్నారంటే, క్రీస్తు మూడు మేకులను పీక్కోలేకపోయాడా, ఆయన ఆయన రక్షించుకోలేకపోయాడు అని చెప్పి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలు, తెలియనటువంటి ప్రజలు ఏమంటున్నారంటే ఇలా మాట్లాడుతున్నారు. ఆయన అపహసిస్తున్నారు, దూషిస్తున్నారు. అయినప్పటికీ కూడా దేవుడు ఏమన్నాడంటే, మనిషి కుమారుని దూషించి వారికి పాప క్షమాపణ ఉందేమో కానీ పరిశుద్ధాత్మను దూషించి వారికి పాప క్షమాపణ లేదు.
లేదు.
కాబట్టి మనిషి కుమారుడి కాలంలో ఉన్నటువంటి ప్రజలకు పాప క్షమాపణ దేవుడు ఇచ్చాడు. ఈరోజు మనం ఆత్మ పరిశుద్ధాత్మ దేవుని కాలంలో ఉన్నాం కాబట్టి మనం దూషిస్తున్నామా? మనం ఆయన అవమానిస్తున్నామా? మనం ఆయన బాధ పెడుతున్నామా అనేది ఒకసారి మనం మనం పరీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆత్మానుసారంగా కూడా ఆలోచించి పరిశుద్ధాత్మను దూషించేవారుగా కానీ అపహసించేవారుగా కూడా ఉండొద్దు. ఈ లోకంలో చాలామంది కూడా పరిశుద్ధాత్మ దేవుని అల్లరి చేసి ఇష్టానుసారంగా అనేకులకి అనేక రీతులుగా చేస్తున్నారు. ఏది సత్యమో ఏది అబద్ధమో మనకైతే తెలియదు. కానీ మనం పరిశుద్ధాత్మను దూషించేవారిగా అయితే ఉండొద్దు. ఇంకోటి ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పాను.
వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. సర్వశక్తి కలిగిన దేవుణ్ణి అవమానిస్తున్నారు, ఉమ్మి వేస్తున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, కొడుతున్నారు, పడేస్తున్నారు, తంతున్నారు, చంపల మీద కొట్టారు. కానీ ఆయన ఏమంటున్నాడు? క్షమించండి, క్షమించమని పలుకుతున్నాడు. ఈ రోజుల్లో మనం మన సొంత వారే, మన అమ్మ, మన నాన్న, భార్య భర్త ఏదైనా అంటే క్షమిస్తున్నాము. క్షమాగుణం మనకుందా? దేవుడు ఏమంటున్నాడంటే నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించండి. మరి ఆయన అనుసరించేటటువంటి మనం మనల్ని మనం మనం ఎలా అయితే ప్రేమించుకుంటున్నాం ఎదుటివారిని అలా ప్రేమిస్తున్నామా? లేదు, ప్రేమించట్లేదు, ఖచ్చితంగా ప్రేమించట్లేదు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే ప్రేమించండి. మనం ఎదుటివారిని ప్రేమిస్తున్నాము అనడానికి రుజువు ఏంటంటే క్షమాపణ. మనం ఎంతటి పాపం చేసినప్పటికీ, ఎంతటి ద్రోహం చేసినప్పటికీ ఎదుటివారిని మనం క్షమిస్తున్నాము అంటే అర్థం ఏంటంటే క్రీస్తు ప్రేమ మనలో ఉంది కాబట్టి. దయచేసి ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే క్రీస్తు ప్రేమను కలిగి ఉన్నామా లేదా, ఎదుటివారిని క్షమిస్తున్నామా లేదా అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన సిలువలో ఉన్నప్పుడు ఆయన దూషించి, హింసించి, అవమానించి, ఆయన ముఖం మీద ఊసి, యూదుల రాజాను నిన్ను నువ్వు బ్రతికించుకోలేవు అన్నప్పుడు, అయ్యా వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు కాబట్టి వీరిని క్షమించమని దేవుడు చెప్పాడు. ఈరోజు మనం కూడా చాలామంది మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎంతోమంది మనం దూషిస్తారు, నీకేం జరగట్లేదు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, నీ దేవుడు నీకేం చేస్తాడు, అనేక రకాలుగా దూషిస్తారు, అవమానిస్తారు, వెనక్కి లాగుతారు. అయినప్పటికీ కూడా అయ్యా వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళని క్షమించండి, వీళ్ళని రక్షించండి అని మనం ప్రార్థన చేయాలి. అదేవిధంగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం పదకొండో వచనంలో ఒకసారి చదువు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం పదకొండో వచనం.
హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రం తొడిగించి పీలో పీలాతునొద్దకు మరలా పంపెను.
ఇక్కడ ఇరవై మూడో అధ్యాయం పదకొండో వచనం లూకా సువార్తలో ఏం చెప్తున్నారంటే, హేరోదు తన సైనికు సైనికులతో కలిసి ఆయన తృణీకరించి అపహసించారు. రాజైన హేరోదు సైతం కూడా యేసయ్యను తృణీకరించి సై అపహసించారు. తృణీకరించి అపహసించిరి అని ఉంది. ఆయన తృణీకరించారు, ఆయన అపహసించారు. అయినప్పటికీ దేవుడు ఏమంటాడు? తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలియదు కానీ వీరిని క్షమించండి. తర్వాత కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదువు.
నా వస్త్రములు వారు పంచుకొనుచున్నారు, నా అంగీ కొర కొరకు చీట్లు వే చీట్లు వేయుచున్నారు.
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఎలా అయితే చెప్పారో ఆయన వస్త్రాలను పంచుకుంటున్నారని లూకా సువార్తలో చెప్తున్నారు. అలాగే కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో కూడా నా వస్త్రములు తమలో తాము పంచుకొని నా అంగీ కోసం చీట్లు వేస్తున్నారని ప్రవచనం. కీర్తనల గ్రంథం దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథంలో ప్రవచనంగా ఇక్కడ చెప్పబడుతుంది ఏంటంటే ఆయన వస్త్రాల్ని పంచుకొని అంగీ కోసం చీట్లు వేసుకున్నారని అక్కడ రాయబడింది. ఆ ప్రవచనాలు నెరవేర్పు కోసం సిలువలో వారు ఆయన వస్త్రాలని చీట్లు వేసుకొని తీసుకున్నారు. యూదుల రాజా నీకు శుభం అని చెప్పి ఆయన ఇష్టానుసారంగా కొట్టారు, హింసించారు. ఈరోజు మనం చేసేటువంటి క్రియలు కానీ మనం నడుచుకునే విధానం యేసు ప్రభును దూషించేలాగా ఉందేమో ఒకసారి మనం సరి చేసుకోవాలి. మనం పరిశుద్ధాత్మ దేవునికి చేత మనం నడిపించబడుతున్నాం కాబట్టి మనం ఆయన దుఃఖపెడుతున్నామా, బాధపెడుతున్నామా? ఆ రోజు యేసుప్రభు వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళ దేవుడని గ్రహించలేదు. ఆయన ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని సూచక్రియలు చేసినా కానీ ఆయన వాళ్ళు తృణీకరించారు, అపహాస్యం చేశారు, శోధించారు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉంటున్నారు. మిమ్మల్ని నేను అనాథలుగా విడవనని ఆయన చెప్పాడు. ఇప్పుడు మనం మనతో పరిశుద్ధాత్మ దేవుడు మన ఎప్పుడూ కూడా మనతో ఉంటున్నారు. ఆయనకు మనం ఎంత విధేయత చూపిస్తున్నాం, మనం ఎంత భయం కలిగి ఉంటున్నాం, ఎంత జాగ్రత్తతో ఉంటున్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకో. శరీరక శారీరకంగా ఆలోచించాలి, ఆత్మీయంగా కూడా ఆలోచించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎదుటివారిని క్షమించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చేటటువంటి ఆ ప్రేమలో ప్రతి ఒక్కరు కూడా బద్ధులమై ఉండాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ప్రతి ఒక్కరూ కూడా శిలువ శ్రమను జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఏమన్నాడంటే, ఇది జ్ఞాపకం చేసుకున్నటకు మీరు ప్రతి నెల కూడా బల్లారాధన చేసా చేయాలని అక్కడ చెప్పారు. ఈరోజు కూడా మనం ప్రస్తుతం బల్లారాధనలో చేయి వేస్తామో లేదో నాకైతే తెలియదు అనుకుంటున్నా. వేసేటప్పుడు ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఆయన దూషిస్తున్నామా, ఆయన అవమానిస్తున్నామా, నీ దేహం అనే దేవాలయంతో నువ్వేం చేస్తున్నావు ఒకసారి పరీక్షించుకొని నిన్ను నువ్వు సరి చేసుకొని మనస్ఫూర్తిగా దేవుని దగ్గర క్షమాపణ పొందు. ఆ రోజు ఆయన వాళ్ళని క్షమించిన దేవుడు ఈరోజు నిన్ను కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి రాకడ సమయం దగ్గరగా ఉంది, ఎత్తబడే సమయం దగ్గరగా ఉంది. కాబట్టి మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో సహవాసంలో మీరు అందరూ ఉండాలని నేను ప్రార్థన చేస్తాను. మీరు కూడా ప్రార్థన చేయండి. ఇంకో మాట ఏంటంటే, తండ్రి చెప్తున్న మాట యేసుప్రభు గురించి లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఐదు వచనంలో, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట మీరు వినండి.
తండ్రి అయిన దేవుడు శిష్యులకు ఏం చెప్తుండంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నా- ఈయన మాట మీరు వినండి. స్వయాన దేవుడే చెప్తున్నాడు. యేసే చెప్పిన ప్రతి మాట మనం చేయాల్సిందే. ఆయన మన దేవుడై ఉన్నాడు. మనం ఆయన మాట వినాలి. ఆయన ప్రేమలో, ఆయన సహవాసంలో, ఆయన సన్నిధిలో నిలకడగా ఉండాలని ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.
Amen.